ఈ వీడియోనైతే చూడండి. వీళ్ళు చెప్పేది ఒకటి ఒకటికి పొందడం లేదు. మరి నిజంగానే పండినాయా పండలే తర్వాత విషయం, కానీ ఇందులో మాత్రం ఒకరికి ఒకరికైతే పొంతన అనిపించట్లేదు. అదేంటో మీరు కనిపెట్టి ఒకసారి కామెంట్ చేయండి.
నిష్ఠా కంపెనీకి సంబంధించింది యూట్యూబ్లో చూసి రెండు బ్యాగులు తెప్పించుకున్నాను.
ఈ సీడ్ మొత్తం ఎన్ని ఎకరాలకి వేసిరన్న?
నాకు ఐదు ఎకరాల పొలం ఉంది, కానీ రెండు ఎకరాలకి అవైలబుల్ ఉంటే రెండు ఎకరాలు మాత్రమే వేసిన ఈ సీడు.
మీకు ఎకరానికి నలభై క్వింటలు వెళ్ళిందటగా, నిజమేనా అన్న మరి?
అవును, నాకు ఎకరానికి నలభై క్వింటాల చొప్పున రెండు ఎకరాలకు కలిపి ఎనభై క్వింటాలు వెళ్ళింది. మా బావ కూడా ఎకరానికి ఎట్టిండు, గుంటకు క్వింటాల్ చొప్పున ఆయన కూడా నలభై క్వింటాలు వెళ్ళింది. ఇక్కడ మా చలిగల్లో మాత్రం మాదే టాపు, బాగుంది పంట. నా అనుభవంలో ఇప్పటికైతే ఇంత మంచి పంట మాత్రం ఇప్పటికీ రాలేదు. ఇదాన్ని చూసి తోటి రైతులు కూడా బాగుంది, మంచిగా ఉంది, ఏం కంపెనీ వేసినా అని చాలామంది అడుగుతుర్రు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్లో సుతా ఇదే పెట్టాలని అనుకుంటున్నా. ఈయననే మా బావ, ఈయన కూడా వేసారు వరి.
చెప్పురన్న మరి మీ అనుభవం ఎట్లుంది?
మంచిగానే వెళ్ళినాయి. నేను రెండు ఎకరాలు వేసిన, ఎనభై క్వింటాల దిగుబడి వచ్చింది. మా లైఫ్లో అయితే ఇదే ఫస్ట్ టైం మాకు అంత దిగుబడి వచ్చుడు. మాకు కూడా మంచి సంతోషంగా అనిపించింది. మాకు కూడా మంచి ఇంప్రూవ్ ఉన్నాయి అటు కూడా.
రైతు మాటల్లోనే విన్నారు కదా, నిష్ఠా సీడ్స్ వారి ఎక్స్ సిక్స్ ప్లస్ వరి విత్తనం చాలా బాగుందని తన అనుభవంతో చెప్పారు. మీరు రైతు యొక్క అనుభవం తెలుసుకోవాలంటే ఆయన నెంబర్ పైన స్క్రీన్లో ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి.